ఖరీఫ్ సీజన్ సమీపిస్తున్న నేపథ్యంలో నకిలీ బీటీ పత్తి విత్తనాలపై సంబంధిత అధికారులు ప్రత్యేక దృష్టి సారిస్తూ దాడులు నిర్వహించారు. విక్రయాలకు సిద్ధంగా ఉంచిన సుమారు లక్షా యాభై వేల రూపాయలు విలువ చేసే బీటీ పత్తి విత్తనాలు స్వాధీనం చేసుకుని నిందితుడిని పోలీసులకు అప్పగించారు. మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల మండలం గోప్లాపూర్ గ్రామంలో వ్యవసాయ మరియు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో దాడులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఓ ఇంట్లో అక్రమంగా నిల్వ ఉంచిన ముప్పై కేజీలకు పైగా నకిలీ బీటీ పత్తి విత్తనాలను స్వాధీనం చేసుకుని వాటిని విక్రయించడానికి సిద్ధపడిన మధుసూదన్ రెడ్డి అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని జడ్చర్ల పోలీసులకు అప్పగించారు. ఈ సందర్భంగా జిల్లా వ్యవసాయ శాఖ అధికారి వెంకటేష్ మాట్లాడుతూ ఖరీఫ్ సీజన్ సమీపిస్తున్న నేపథ్యంలో ప్రత్యేకంగా పోలీస్ శాఖ సహకారంతో ప్రత్యేక టాస్క్ ఫోర్స్ టీంలను ఏర్పాటు చేసి దాడులు నిర్వహించడం జరిగిందని, అందులో భాగంగా గోప్లాపూర్ గ్రామంలో అక్రమంగా నిల్వ ఉంచిన లక్షా యాభై వేల విలువైన ముప్పై కేజీల ప్రభుత్వ అనుమతి లేని నకిలీ బీటీ పత్తి విత్తనాలను పట్టుకోవడం జరిగిందని, దీంతో నిందితుడిని పోలీసులకు అప్పగించి ఫోర్ ట్వంటీ కేసు నమోదు చేయడం జరిగిందని, ఎవరైనా నకిలీ పత్తి విత్తనాలను రైతులకు అంటగట్టాలని చూసినా వారిపై ప్రత్యేకంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని వారు హెచ్చరించారు.
అవన్నీ ఉండవు, అవన్నీ ఉండవు. రెండు వేల మంది, లక్షల మందిని మోసం చేసినట్టు లెక్క.
కొంచెము ఎక్కువ ఫోకస్ చేసి వాళ్ళకి అప్పచెప్తున్నారు కాబట్టి ఈ తీగను మనం ఇత ఇతని ద్వారా మనము మెయిన్ సోర్స్ కూడా కనుక్కోవచ్చు. ఇతని ఇతని ద్వారా ఆ ఊళ్ళో మూడు ఎకరాలే, ఇది డెబ్బై ఐదు ఎకరాల వరకు వేసుకోవచ్చు. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకుంటే మిగతా మిగతా సీడ్ ఏం చేస్తుండో మనం మనం అర్థం చేసుకోవచ్చు. ఆయన నేను వేసుకొని తెచ్చింది అంటుండు. ఆయన ఆయన తెచ్చింది ముప్పై కిలోలు. ముప్పై కిలోలు అంటే దాదాపు మనము ఈ ముప్పై కిలోలతో ఒక ఒక ప్యాకెట్ వేసుకున్నా మన మనకు డెబ్బై ఐదు ఎకరాలకు వేసుకో. ఓకేనా శ్రీనివాస్?
ఒక్క నిమిషం.
కింద రాదు కాబట్టి ఇది మేము పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేస్తాం. పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేసి ఫర్దర్ గోపులాపూర్.
చెప్పలేనా? గోపులాపూర్ కదా, గోపులాపూర్.
ఓకే, నా పేరు బి వెంకటేష్, నేను జిల్లా వ్యవసాయ అధికారి, మహబూబ్నగర్ జిల్లా. ఈ మన మహబూబ్నగర్ జిల్లాలో మనము నకిలీ విత్తనాలపై అంటే ప్రభుత్వ అనుమతి లేని బీజీ త్రీ పత్తి విత్తనాలపై గట్టి నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా మేము పదిహేను టీంలను మన జిల్లాలో వ్యాప్తంగా ఏర్పాటు చేశాము. దీంట్లో మాకు ప్రాథమిక సమాచారము నిన్న సాయంత్రం మాకు రావడం జరిగింది. దాంట్లో భాగంగా ఒక ఎనిమిది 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 టీంలు మనం టాస్క్ ఫోర్స్ పోలీసు వారి కోఆపరేషన్తో ఎనిమిది టాస్క్ ఫోర్స్ టీంలను ఏర్పాటు చేసుకొని ఉదయం మనము ఆరు గంటల ముప్పై నిమిషాలకు గోపులాపూర్ విలేజ్లో మాకు అనుమానం ఉన్న ఏదైతే వాళ్ళ ఇండ్లు ఉంటాయో ఆ ఇండ్లపై దాడి చేసి మేము చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఒక ఒక పర్సన్ దగ్గర మనకు ఈ బీజీ విత్తనాలు అనేది మనకు ఈ థర్టీ కేజీ విత్తనాలు మనము వాళ్ళ వాళ్ళ దాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ స్వాధీనం చేసుకునే విత్తనాలు మనము ప్రాథమికంగా టెస్ట్ కూడా చేయడం జరిగింది. ఆ టెస్టులో అది బీజీ త్రీ విత్తనాలు కూడా మనకు తేలింది టూల్ కిట్ ద్వారా. సో దీన్ని మేము నకిలీ విత్తనాలు గానే మేము గుర్తిస్తున్నాము. దీనికి ప్రభుత్వ అనుమతి ఎలాంటి అనుమతి లేదు కాబట్టి ఇది మన సీడ్ యాక్ట్ కింద రాదు కాబట్టి ఇది పోలీస్ శాఖకి మేము అప్పచెప్తాము. వాళ్ళు పోలీస్ శాఖ దీన్ని ఫోర్ ట్వంటీ కేసు బుక్ చేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు స్టార్ట్ చేస్తారు. ముప్పై కిలోల విత్తనాలు మనకు దొరికింది. దాదాపు వీళ్ళు దీని పద్దెనిమిది వందల నుంచి రెండు వేల రూపాయల కిలోలకు చొప్పున గ్రామంలో విక్రయిస్తున్నారని మాకు సమాచారం. సో దీ దాదాపు ఇప్పుడు మనం పట్టుకున్న సీడు ఒక లక్ష యాభై వేల వరకు సీడు మనకు ఉంది. ఇంకా మనం ఇంకా రేపు నుంచి కూడా మన దాడులు మనకి సీజన్ ఎర్లీగా వస్తుంది కాబట్టి ఈ మొన్న పదిహేను టీంలు కూడా రంగంలో దించుతున్నాము. మాకు అనుమానం ఉన్న ప్రతి ఒక్క గ్రామాన్ని మేము జల్లెడ బట్టి ఇలాంటి కల్పిటిని మేము ఖచ్చితంగా మనం పట్టుకుంటాము. ఇక అదేవిధంగా వ్యవసాయ శాఖ రైతులకు ఇచ్చే సూచన లేదంటే రాత్రి రాత్రి వచ్చి గ్రామాలలో వచ్చి ఈ లూజ్ సీడును మరి వీళ్ళు అమ్ముతారు. అమ్మి ఇద్దరికి ఇది కలుపు రాదని అది రాదని వాళ్ళు మభ్యపరిచి చేస్తారు. అలాంటి వారి మాటలు వినొద్దు రైతులు. దయచేసి ఇలాంటి నకిలీ విత్తనాలు కొన్నోళ్ళు నకిలీ విత్తనాలు కొన్నా అమ్మినా నేరము. దీని ప్రకారం పీడీ యాక్ట్ చేసే అవకాశం కూడా ఉన్నది. దయచేసి రైతులందరూ అప్రమత్తంగా ఉండి ఇలాంటి వారాలు ఎవరైనా ఊరు విలేజ్లో అమ్మితే మాకు సమాచారం ఇస్తే మేము ఇమీడియట్లీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము.
వాళ్ళు కొనడమే కాకుండా పక్క వాళ్ళు ఎవరైనా కొంటుర్రు అమ్ముతున్నారు అనే సమాచారం కూడా వ్యవసాయ శాఖ కానీ పోలీస్ శాఖ కానీ ఇచ్చితే తగు చర్యలు తీసుకొని ఈ నకిలీ బీజీటీ విత్తనాలను మనము అరికట్టవచ్చు. దీనివల్ల మనం దీనివల్ల దీంతో తయారైన వస్త్రాలు తయారైతే ఆ వస్త్రాలు మనం ధరించడం వల్ల మనకు చర్మ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మన మన సాయిల్ కూడా పొల్యూషన్ అయిపోతుంది, భూ భూమి పొల్యూషన్ అయిపోతుంది, వాతావరణం పొల్యూషన్ అయిపోతుంది. కాబట్టి దీన్ని మన కేంద్ర ప్రభుత్వం దీన్ని నిషేధిత జాబితా పత్తి విత్తనాలలో చేర్చింది. ఇంతవరకు ప్రభుత్వ పర్మిషన్ లేదు. ఇలాంటి అమ్మ దీన్ని దీన్ని ఎవరైనా అమ్మినా ఇంట్లో స్టోర్ చేసుకున్నా పది సంవత్సరాల నుంచి జైలు శిక్ష, అదేవిధంగా మనకు పీడీ యాక్ట్ కూడా నమోదయ్యే అవకాశం ఉంది. దయచేసి రైతులు ఇది గమనించి ఎవరు కొనొద్దు. ఎవరైనా అమ్ముతుంటే కూడా వాళ్ళ సమాచారాన్ని వ్యవసాయ శాఖ కానీ పోలీసు కానీ ఖచ్చితంగా ఇవ్వాలని వ్యవసాయ శాఖ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
పోలీసులు మరియు అగ్రికల్చర్ అధికారుల సహాయంతో మూకుమ్మడిగా గోప్లాపూర్ గ్రామంలోని ఎనిమిది ఇళ్లను ఐడెంటిఫై చేసి వాటిపై సెర్చ్ చేయగా గ్రామానికి చెందిన మధుసూదన్ రెడ్డి అనే వ్యక్తి ఇంట్లో ముప్పై ప్యాకెట్ల వరకు అనాథరైజ్డ్ అండ్ అన్పర్మిటెడ్, పర్మిషన్ లేనటువంటి ఆ, నకిలీ ప- పత్తి విత్తనాలు ఉన్న లభ్యం జరిగింది. అటువంటి సంబంధించి ఎటువంటి రసీదులు కానీ ఎటువంటి రికార్డు కానీ చూపించలేదు. అటు వాటిని అగ్రికల్చర్ ఆఫీసర్ గారు ఇద్దరు పంచుల సమక్షంలో స్వాధీనం చేసుకొని అతనిపై ఫిర్యాదు చేయడం జరిగింది.
Audio Jungle.